హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి జపనీస్ హారర్ మూవీ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఆ మూవీ పేరు about the place in Kinki region. ఇది ఒక జపనీస్ మూవీ. ఇది 2025లో రిలీజ్ అయింది. ఈ మూవీలో చాలా హారర్ సీన్స్ ఉన్నాయి. ఈ మూవీలో మెయిన్గా హారర్ టేప్స్ గురించి చెప్పారు. ఆ టేప్స్ ఎవరు చూస్తారో వాళ్ళు ఒక్కొక్కరుగా చనిపోతుంటారు. అసలు ఆ వీడియో టేప్స్ ఏంటి, ఆ మూవీ స్టోరీ ఏందో తెలుసుకుందాం. మూవీ స్టార్టింగ్ అందరి ఫోన్లో ఒక వీడియో ప్లే అవుతుంది. అందరు మాట్లాడుకుంటారు ఆ వీడియో కట్స్ వీడియో అని. ఆ వీడియోలో చిహీరో అనే ఒక మహిళని చూపిస్తారు. ఆ వీడియోలో చిహీరో తన మిస్ అయిన ఫ్రెండ్ గురించి మాట్లాడుతుంది. పాస్ట్ లో అసలు ఏమైందో చూపిస్తారు. ఒక రిపోర్టింగ్ కంపెనీ చూపిస్తారు. అందులో సాయమ అనే వ్యక్తి ఎడిటర్ తో పాటు ఓజాకు అనే వ్యక్తిని కూడా చూపిస్తారు. వారిద్దరు మాటలతోని అర్థమవుతుంది ఏంటంటే వాళ్ళిద్దరు ఒక పారానార్మల్ డాక్యుమెంట్ గురించి మాట్లాడుకుంటున్నారని, అది చాలా సీక్రెట్ అని దానిపైన రిపోర్టింగ్ తయారు చేస్తుంటారు. నైట్ అవ్వడంతో ఓజాకు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సాయం మాత్రం ఒంటరిగా పనిచేస్తుంటాడు. సడన్ గా ఎవరో వెనక నుంచి వెళ్ళినట్టు అనిపిస్తుంది. భయంతో వెనక్కి చూస్తాడు. అక్కడి నుంచి వెళ్ళాలనుకుంటాడు. అప్పుడే లైట్స్ ఆఫ్ ఆఫ్ అవుతుంటాయి. అప్పుడు అతనిలాగే ఉండే గోస్ట్ సడన్ గా వస్తుంది. వచ్చి తన కంటిని పగలగొడుతుంది. ఆ బ్లడ్ ఒక మ్యాప్ మీద పడుతుంది. సీన్ అక్కడికే కట్ అవుతుంది. సయామ మిస్ అయిన 1 వీక్ తర్వాత జీరో అతని ఆఫీస్కి వస్తుంది. అతను ఓజాకోకు ఫ్రెండ్. సయామ మిస్ అయిన విషయం జీరోకు తెలుస్తుంది. అసలు సయామ ఎటువంటి డాక్యుమెంట్ మీద వర్క్ చేస్తున్నారో తెలుసుకోవాలనుకుంటుంది. తను దాన్ని కంప్లీట్ చేయాలని కోరుకుంటుంది. అందుకోసం ఓజాకోని అడుగుతుంది. ఓజాకో అతను బేస్మెంట్కి తీసుకెళ్తాడు. అక్కడ కొన్ని వీడియో టేప్స్ ఉంటాయి. కానీ ఇందులో గమనించవలసిన మెయిన్ విషయం ఏంటంటే సయామ ఎవరికి చెప్పలేడు. కానీ చిహిరో మాత్రం తెలిసినట్టు వస్తుంది. ఫస్ట్ వీడియో ప్లే చేస్తారు. అందులో ఒక కోయాకా అని ఒక చిన్న పాపను చూపిస్తారు. ఆ పాప 1 ఇయర్ మిస్ అయిపోతుంది. 1 ఇయర్ తర్వాత ఒక డ్యామ్ దగ్గర కోయాకా వాళ్ళ అంకుల్ చనిపోతాడు. చనిపోయిన చోటనే ఒక వ్యక్తి ఆ చిన్న పాపని చూశానని చెప్తాడు. ఆ పాపకి అసలు కళ్ళు లేవని చెప్తాడు. ఫస్ట్ వీడియో ముగుస్తుంది. సెకండ్ వీడియో ప్లే చేస్తారు. ఫస్ట్ వీడియో ఎండింగ్ ఒక ఫారెస్ట్ చూపిస్తారు. ఎప్పుడైతే సెకండ్ టేప్ ప్లే చేస్తారో అక్కడ ఫారెస్ట్ ని చూపిస్తారు. అక్కడ ఒక స్కూల్ ఉంటుంది. అందులో డిమానిక్ వాయిస్ అనేది అక్కడ ఉన్న స్టూడెంట్స్ పిలుస్తుంది. కానీ స్టూడెంట్స్ అందరూ జోక్ చేసుకుంటారు. కానీ సడన్ గా చెట్టు వెనకాల నుంచి ఒక భయంకరమైన చేతిని చూపిస్తారు. అప్పుడు పిల్లలందరూ భయపడతారు. ఒక్కొక్కరు కింద పడిపోతుంటారు. వాళ్ళని ఒక్కొక్కరిని ఆవహించినట్టు చేస్తుంటది. ఈ రెండు వీడియోలు చూసి వాళ్ళు షాక్ అవుతారు.
తర్వాత థర్డ్ వీడియో ప్లే చేస్తారు. ఆ థర్డ్ వీడియోలో ఒక వ్లాగర్ చూపిస్తాడు. అతను కావాలని అతను ఒక టోరీ గేట్ అనే ఒక గేట్ టైప్ దాంట్లోకి వెళ్తాడు. అక్కడ ష్రైన్ అనే ఒక చిన్న ఇల్లు లాంటి దాంట్లో చాలా బొమ్మలు చూస్తాడు. అది ఓపెన్ చేసి చూడంగానే అతను ఒక పొజిషన్ స్టేట్లోకి వచ్చేస్తాడు. రెండు చేతులు పైకెత్తి అప్పుడు కెమెరా ఫ్లిక్కర్ అయ్యేటట్టు చూపిస్తారు. అక్కడితో వీడియో క్లోజ్ అవుతుంది. ఓజాకు ఒక విషయం నోటీస్ చేస్తాడు. ఏంటంటే 2002లో ఆ స్కూల్ ఇన్సిడెంట్, 2013లో ఆ వ్లాగర్ ఇన్సిడెంట్, ఒక బ్యాక్గ్రౌండ్ ఆ హారర్ వాయిస్ అనేది సేమ్గా ఉంటుంది. ఇంకేమైనా వీడియోస్ ఉన్నాయని వెతుకుతారు. ఓజాకు ఒక్కొక్క వీడియో దొరుకుతుంది. అది నెగురో గురించి. నెగురో అనే వ్యక్తి 2015లో ఒక 100 ప్లేస్కి వెళ్తాడు. అతను ఒక వ్లాగరు. అక్కడ చాలా ఉల్లితారులు ఉంటాయి. అతను సరదాగా లోపలికి వెళ్తాడు. ఎప్పుడైతే ఆ బేస్మెంట్లో అక్కడ ఒక డోర్ తెరుచుకోదు, అతనే ఆ డోర్ని ఇరగొట్టి తెరుస్తాడు. తెరిచిన తర్వాత ఇల్లు మొత్తం చాలా భయంకరంగా ఉంటుంది. ఎక్కడ చూసినా అక్కడ మొత్తం ఉరితారులు ఉంటాయి. అతను చాలా భయపడుకుంటూ లోపలికి వెళ్తాడు. అంతా చూస్తుంటాడు. అక్కడ వాల్స్కి మొత్తం ఆ టోరీ గేట్ గురించి చూపిస్తారు. ఆ సింబల్తో డ్రాయింగ్ చేసి ఉంటారు ఇల్లు మొత్తం. అతను ఎప్పుడైతే ఒక డ్రాయర్ తీసి చూస్తాడో అక్కడ ఒక ఫోటో కనబడుతుంది. ఎప్పుడైతే ఆయన చూస్తుంటాడో ఒక ఫోటో కనబడుతుంటది. అందులో ఒక వ్యక్తి కళ్ళు మూవ్ చేస్తున్నట్టు కనబడుతుంది. అతను చాలా భయపడతాడు. ఎప్పుడైతే కెమెరా అతని వైపు చూపిస్తాడో ఒక గోస్ట్ అనేది వేలాడుతున్నట్టు కనబడుతుంది. అతను అప్పుడే వీడియో కట్ అవుతుంది. చాలా భయంకరంగా ఉంటుంది. వాళ్ళిద్దరు కలిసి ఇంకో వీడియో చూస్తారు. అందులో మెగూర్ అనే ఒక స్టూడెంట్ చూపిస్తారు. అతను వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి నీకు ముందు చూపించిన వీడియోనే చూస్తారు. దాని తర్వాత వాళ్ళలో ఒక ఫ్రెండ్ పజెస్ అయిపోతాడు. అసలు అతనికి వేరే వాయిస్ వినబడుతున్నాయని చెప్తారు. ఎప్పుడైతే ఈ మెగురో ఇంటర్వ్యూ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు అతను ముఖం మీదే డోర్ మూసేస్తాడు. ఇంటి బయట సేమ్ అదే డ్రాయింగ్ టోరీ గేట్ అనే డ్రాయింగ్ చూపిస్తారు. అసలు ఈ డ్రాయింగ్ ఏంటో, ఈ టోరీ గేట్ డ్రాయింగ్ ఏంటో తెలుసుకోవాలని ఇద్దరు అనుకుంటారు. వాళ్ళిద్దరు అనుకుంటారు ఇవే కార్డ్స్ వీడియోస్ వీటి వల్లే అందరు చనిపోతున్నాయని వాళ్ళు అనుకుంటారు. కానీ అందులో మిజాకోకు ఏమీ అయి ఉండదు. అందుకనే వాళ్ళు అసలు ఆ టోరీ గేట్ పెయింటింగ్ ఏంటి, అసలు అవి ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటారు. ఇంటర్నెట్లో చూసినప్పుడు ఆ జపాన్ మొత్తం ఆ పిక్చర్సే ఉంటాయి. అవి చేతితో రాసినవి. అసలు ఎవరు రాస్తున్నారో ఏంటి అని తెలుసుకోవాలనుకుంటారు. అందులో అన్నీ చూసినప్పుడు ఓల్డెస్ట్ వన్ ముందు చూపించిన వ్యక్తి నీకో దగ్గరనే ఓల్డెస్ట్ పిక్చర్ దొరుకుతుంది ఆ టోరీ గేట్ గురించి. అప్పుడు వాళ్ళిద్దరు కన్ఫర్మ్ అవుతారు అక్కడే ఏదో ప్రాబ్లం ఉందని. ఆ ప్లేస్ పేరు ఏంటంటే కింకి రీజియన్. ఈ మూవీ టైటిల్. చిహిరో ఒసాకో అసలు కింకి రీజియన్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటారు. అప్పుడు తనకి ఒక వీడియో దొరుకుతుంది. అది 2014కి చెందింది. అందులో షిజుకో అనే ఒక పాప ఒక చెట్టు దగ్గర ఆడుకుంటుంది. అక్కడ ఏదంతోనో ఆడుకుంటుంది. వాళ్ళిద్దరు ఒక అపార్ట్మెంట్కి వెళ్తారు. అప్పుడు సడన్గా పైనుంచి ఒక అమ్మాయి కింద పడి చనిపోతుంది. అంతటితో వీడియో ముగుస్తుంది. వాళ్ళు ఇంకా రీసెర్చ్ చేసే కొద్దీ అదే రీజియన్లో ఇంకొక వీడియో దొరుకుతుంది. ఆ వీడియోలో హారర్ గేమ్ ఉండదు, కానీ చిన్నపిల్లలు ఒక అర్బన్ లెజెండ్ గేమ్ ఆడుకుంటారు. అదొక మసాకో నామా అనే ఒక హారర్ గేమ్ అంట. అది ఆ పిల్లలు అక్కడ ఆడుకుంటుంటారు. సుజుకా అనే ఆ చిన్న పాప కూడా ఇదే పేరుతో పిలుస్తుంది, మజాకా నామా అని. ఎవరు ఏం మజాకా నామా ఈ స్టోరీ ఏంటో తెలుసుకోవాలనుకుంటారు. చిహిరో ఒక సెమన్ దగ్గరికి వెళ్తుంది. ఆ సెమన్కి ఆ ఫోటో చూపించినప్పుడు ఆ సెమన్ మాత్రం చాలా భయపడుతుంటుంది, అక్కడ నుంచి పారిపోతుంది. అప్పుడే ఓజాకో ఒక వీడియో సెండ్ చేస్తారు, అదే మిజాకా గురించి ఒక వీడియో తీసి ఉంటాడు. అందులో గోస్ట్ తల వెనుక ఉంటుంది. ఇంటి లోపలికి రావడానికి చూస్తుంది, కానీ ఇంట్లోకి రాదు. అప్పుడు మెజాకో ఒక ప్రీస్ట్ దగ్గరికి వెళ్ళి ఆ కర్స్ తీసేయమని బతిమాలుతుంటాడు. కానీ ఆ ప్రీస్ట్ మాత్రం ఏం చేయలేము, ఇంట్లో ఏదన్నా ఇంట్లో బతుకునే జంతువుల్ని ఏమైనా పెంచుకో అని సలహా ఇస్తాడు. అప్పుడే ఆ కర్స్ తగ్గుతుందని అతనికి సూచిస్తాడు. ఒజాకో ఎలాగన్నా డ్రాయింగ్ గురించి తెలుసుకోవాలనుకుంటాడు. అందుకోసం ఇంటర్నెట్లో సెర్చ్ చేసేటప్పుడు హినాబే అనే ఫ్యామిలీ గురించి చూపిస్తారు. ఆ ఫ్యామిలీలో సేమ్ ఇదే డ్రాయింగ్ వేసి ఉంటారు, అదే టోరీ గేట్ డ్రాయింగ్. అప్పుడు ఒజాకో ఇంటికి వెళ్తాడు. వెళ్ళి ఫోటో తీసేటప్పుడు వెనక నుంచి ఎవరో సడన్గా వచ్చినట్టు అనిపిస్తుంది. అప్పుడు హీరో భయపడతాడు. వెనక్కి చూస్తే ఎవరు ఉండరు. ఒజాకో ఇంటికి వచ్చేస్తాడు. అప్పుడు మెగురో ఇంకా బతికే ఉన్నాడని తెలుసుకుంటాడు. చిహిరో ఇంకా ఒజాకో ఇద్దరు కలిసి అతని ఇంటికి వెళ్తాడు. మెగురో ఒక నిజాన్ని చెప్తాడు, ఏంటంటే ఆ కర్స్ అనేది అనిమల్స్ ఉంటే అనిమల్స్ మీదకి వెళ్ళిపోతాయి, అనిమల్స్ ఫస్ట్ చనిపోతాయి. అందుకనే తన ఇల్లు చుట్టూ ఆ అనిమల్సే ఉంటాయి, పక్షులు అవన్నీ పెంచుకుంటాడు. ఈ విషయం తెలుసుకొని వాళ్ళిద్దరు చాలా ఆశ్చర్యపోతారు.
వాళ్ళిద్దరు.
కలిసి లాస్ట్ వీడియో కనిపెడతారు. ఆ లాస్ట్ వీడియో మసారా సామా అనేది అదొక యానిమేటెడ్ వీడియో. అందులో ఒక మసారా సామా అనే వ్యక్తి వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం. వాళ్ళ అమ్మ సడన్ గా చనిపోతుంది.
వాళ్ళ అమ్మ శవం ముందు చాలా ఏడ్చి ఏడ్చి చాలా అలసిపోతాడు. అప్పుడు దూరంలో ఒక వెలుతురు కనబడుతుంది. మసాలా సామాన్ దాన్ని ఫాలో అవుతాడు. ఫాలో అయిన తర్వాత అక్కడ ఒక దేవుని చూపిస్తారు. అతను నీకేం కావాలో కోరుకోమంటే మసాలా సామాన్ మా అమ్మ కావాలని కోరుకుంటాడు. కానీ మీ అమ్మని ఇవ్వలేను, నీకు ఒక భార్య కావాలంటే నేను మంచిగా చూస్తున్న ఒక భార్యని ఇవ్వగలను అని చెప్తాడు. అప్పుడు సరే అంటాడు. మసారాకి ఒక పండు ఇస్తాడు. ఆ గాడ్ ఆ పండు ఇచ్చిన తర్వాత నువ్వు ఎవరికైతే ఈ పండు తినబెడతావో ఆమె నీ భార్య అవుతుందని చెప్పినప్పుడు ఆ మసారా ప్రతి ఆడపిల్ల వెనక్కి వెళ్ళి ఈ పండు తిని పండు తిను ప్లీజ్ అంటానే, ఈ పండు తినని అందరినీ అడుగుతుంటాడు. కానీ ఎవ్వరు అతన్ని పట్టించుకోరు, అతన్ని దూరంగా వెళ్ళిపోతుంటారు. అతను ఊరు మొత్తం అడుగుతూనే వెళ్తారు. అలాగే అలసిపోయి ఒక రాయి మీద ఎక్కి కింద పడిపోతాడు. ఆ రాయి మీద నుంచి పడిపోయిన తర్వాత మసారా సామ చనిపోతాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ఊరు వాళ్ళకి దయ్యంలా కనపడతాడు. ప్రతి ఆడపిల్ల వెనకాల ఈ పండు తినని వెంటపడతాడు. అప్పుడు ఊరు వాళ్ళందరూ ఒక డిసైడ్ అవుతారు. అతని కోసం ఒక టోరీ గేట్ కట్టి, అతని కోసం టోరీ గేట్ కట్టి అక్కడ కొన్ని బొమ్మల్ని అక్కడ ఉంచుతారు ఆడపిల్లలందరూ. అదొక ఆనవాయితీగా మారిపోతుంది. మొత్తానికి సాల్వ్ చేశామని ఒజాకో అండ్ చిహిరో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే ఒజాకోకు ఒక డ్రాయింగ్ దొరుకుతుంది. స్టార్టింగ్లో ఒక కన్ను నలిపి చంపేసింది. ఆ డ్రాయింగ్ మీద బ్లడ్ పడుతుంది కదా, ఆ డ్రాయింగ్ అనేది ఒజాకోకు దొరుకుతుంది. ఒజాకో మిస్ అయిపోతాడు, ఒక పొసెసివ్ స్టేట్లోకి వెళ్ళి మిస్ అవుతాడు. అప్పుడు చిహిరో చివరిలో ఏ కేసు చూశాడో, చివరిలో అతను ఏం చూశాడో కనుక్కొని అక్కడికి వెళ్తుంది. అదే ఫస్ట్లో చూపించిన ఎన్వి ఫ్యామిలీ దగ్గరికి. అక్కడ హీరో ఒక చేతుల్లో గాల్లో చేతులు లేపి అతని షాడోలో ఒక ఆత్మని చూపిస్తారు. హీరో డైరెక్ట్ వచ్చి అతన్ని కొట్టి అతనికి గుర్తు చేస్తుంది. అప్పుడు వాళ్ళిద్దరు కలిసి స్టార్టింగ్లో కన్ను పలగొట్టాడు కదా, అతని దగ్గరికి వెళ్తుంది. అదే ఆ డ్రాయింగ్లో ఉన్న లొకేషన్ ద్వారా అక్కడ సారు హీరోని చాలా తిడుతుంటాడు గలీజ్ మాటలు. వాళ్ళ భార్య పిచ్చి ప్రవర్తన చేస్తుంది. ఆ ఇల్లు మొత్తం జంతువులు ఉంటాయి. ఆ జంతువులు చాలా చనిపోయి ఉంటాయి. సడన్గా వాళ్ళ భార్య బిల్డింగ్ మీద నుంచి దూకుతుంది. అది చాలా భయంకరంగా ఉంటుంది. పడంగానే సయామి గుట్ల కన్నుకున్న పట్టి తీసేసి ఆ రాడ్ దగ్గరికి వెళ్తాడు. రాడ్ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ ఆ కన్నుని అట్లానే గుచ్చేస్తాడు. చాలా చాలా భయంకరంగా ఉంటుంది. సయామా చనిపోయే ముందు ఒక వీడియో టేప్ అనేది ఒజాకోకి ఇస్తాడు. ఇచ్చి చనిపోతాడు. ఆ టేప్ని ఒజాకో కాల్లో చూసినప్పుడు ఒక విషయం తెలుస్తుంది. ఏంటంటే చిహీరో కూడా ఆ టేప్లో ఉంటుంది. అసలు ఆ టేప్లో ఏముందంటే ఒక కల్ట్ గురించి ఉంటుంది. ఆ కల్ట్ దేన్ని పూజిస్తుందంటే మజాకో అనే మనం ఒక యానిమేషన్ చూసాం కదా, ఆ యానిమేషన్లో ఆ మజాకో చనిపోయిన ఆ రాయి మీద నుంచి దూకి చనిపోతాడు కదా, ఆ రాయినే వీళ్ళు పూజిస్తుంటారు. వీళ్ళందరూ నమ్ముతారు ఏంటంటే ఆ రాయి తన చనిపోయిన వ్యక్తులతో కనెక్ట్ చేస్తుంది అని వీళ్ళందరూ నమ్ముతుంటారు. చిహీరో ఒజాకో కలిసి అసలు కిన్కి రీజన్లో ఏం జరుగుతుందో అని తెలుసుకోవడానికి ఆ షిజుకా ఫస్ట్ చెప్పాం కదా, అక్కడికి వెళ్ళి అసలు మిజునామా అనే అసలు ఏంటి కథ ఏంటి ఈ కల్ట్ ఏంటి అని అంత అడిగేటప్పుడు అక్కడ ఒక్క కొండని చూపిస్తుంది. ఆ కొండలోనే ఈ టోరీ గేట్ ఆ ఎంటిటీ ఉంటుందని చూపిస్తుంది. అప్పుడు వాళ్ళిద్దరు కలిసి ఆ మౌంటైన్ వైపుకి వెళ్తారు. అక్కడ రెండు దయ్యాలు ఉంటాయి. వాళ్ళని అడ్డుకోవాలని చూస్తాయి, కానీ హీరో వాటిని గుద్ది వెళ్ళిపోతుంది. అక్కడ టోరీ గేట్ దగ్గర స్టైన్ అనే ఆ టాల్ చిన్న హౌస్ చూపిస్తారు. ఈ చిహీరో ఇల్లుని పలగొడుతుంది. అసలు ఎక్కడ ఉన్నావు నువ్వు అంటనే చాలా కోపంగా ఉంటుంది. ఆ డాల్స్ అన్ని విసిరి పడేస్తుంది. అప్పుడు లేక్ దగ్గర ఒక సౌండ్ వస్తుంది. అప్పుడు ఇద్దరు కలిసి అక్కడ వెళ్తారు. ఒజాకో ఒక కెమెరాలో ఇదంతా రికార్డ్ చేస్తూనే ఉంటాడు. అప్పుడే ఒజాకోకు ఒక విషయం అర్థమవుతుంది. ఏంటంటే తనని ఇక్కడికి సాక్రిఫైస్ చేయడానికి తీసుకొచ్చారని అర్థమవుతుంది. అప్పుడే మిజునామా అనే ఆ ఎంటిటీని చూపిస్తారు. అది సడన్ గా వచ్చేసి చాలా చేతులతోనే పెద్దగా వచ్చేస్తుంది. అది కొన్ని గుడ్ల లాంటివి నీళ్ళలో వదులుతుంది. ఆ గుడ్లు వచ్చి హీరోని పట్టుకొని అప్పుడు ఒక రాయిని చూపిస్తారు. అదే మిజునామా స్టోన్ ని చూపిస్తారు. అదనేది ఆ కల్ట్ వాళ్ళందరూ పూజించే ఇదే స్టోను. ఈ స్టోన్ లో ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మాయమైపోయి ప్రత్యక్షం అవుతుంది. ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆ కల్ట్ మాయమవడానికి 10 సంవత్సరాల ముందు ఈ స్టోన్ అక్కడ నుంచి మాయమైంది. ఇది ఎక్కడ కావాలంటే అక్కడ ప్రత్యక్షమయ్యే ఒక స్టోన్. ఓజనాకుని పట్టుకొని ఆ స్టోన్ లోపలికి తీసుకెళ్ళిపోతుంది. అప్పుడు ఒక చిన్న పాప సౌండ్ వినపడుతుంది. అప్పుడు చిహీరో చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే అసలు చిహీరో ఆ కల్ట్లో ఎందుకు ఉంటుందంటే ఆ ఒక వాళ్ళ పాప చనిపోతుంది. ఆ పాప కోసమే అక్కడ ఉంటుంది. ఇదంతా తను బిలీవ్ చేస్తుంది కాబట్టి ప్లాన్ చేసి ఓజనాకుని చంపడానికి ఇక్కడికి తీసుకొచ్చింది. మొత్తానికి ఫైనల్గా తను అనుకుంది చేసిందని చూపిస్తారు. ఇప్పుడు వీడియో స్టార్టింగ్ని చూపిస్తారు. ఫ్రెండ్ చనిపోయిందని చెప్తుంటుంది హీరో. అది మొత్తం స్టోరీ ఇదే. అప్పుడు ఇంట్లో నుంచి ఒక బేబీని తీసుకొస్తుంది. ఆ బేబీ చేతులు నల్లగా ఉంటాయి. అప్పుడే చేతులు ప్లేస్లో ఒక ఎంటిటీ టైప్ మారుతుంది. హీరో క్రీపీ స్మైల్ ఇస్తుంది. అక్కడితో కథ పూర్తవుతుంది. మూవీ ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. Thank you so much.